తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం సమీపంలో వేమగిరిలో ప్రజాగళం భారీ బహిరంగ సభ మే ఆరవ తేదీ సోమవారం మధ్యాహ్నం ఒంటి గంటకి జరగబోవు ప్రజాగళం బహిరంగ సభ విజయవంతం చేయాలని రాజానగరం నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ తెలియజేశారు. ఈ భారీ బహిరంగ సభకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా పాల్గొంటారు. ఈ ప్రజాగళం భారీ బహిరంగ సభకు టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, ప్రజలు అందరూ తప్పనిసరిగా హాజరై మీటింగ్ విజయవంతం కావాలని బత్తుల రామకృష్ణ ప్రజలకు మీడియా ద్వారా తెలియజేశారు.
తో వేదిక పంచుకోవడం అనేది ఇది నాకు పవన్ కళ్యాణ్ గారు కల్పించినటువంటి అవకాశం. ఇది రెండోసారి. గతంలో కూడా గుంటూరు జిల్లాలో జరిగేటప్పుడు కూడా వారితో వేదిక పంచుకున్నాము. ఇప్పుడు మన పార్లమెంటరీ నియోజకవర్గంలో, మన రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో, మన తూర్పుగోదావరి జిల్లాలో మోడీ గారు మీటింగ్ పెట్టిన దాని మీద మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకే వేదిక మీద ఉండి ఇక్కడ ప్రసంగించడం వల్ల ప్రజల్లో ఇంకా నూతన ఉత్సాహం వచ్చి ఇంకా ఓటు బ్యాంకు భారీగా మారే అవకాశం ఉంది. ఇప్పటికే మంచి మెజారిటీతో గెలుస్తున్నామనే విషయం రాష్ట్రం అంతా కూడా అర్థం చేసుకున్నారు. ప్రజలు కూడా మమ్మల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారనే విషయం వారు ముక్త కంఠంతో చెబుతూ ఎక్కడ ఏ చిన్న రోడ్ షో పెట్టినా సరే వేలాది మంది మహిళలు సైతం కూడా రోడ్డు మీదకి వస్తున్నటువంటి పరిస్థితులు అందరూ చూస్తున్నారు. కాబట్టి ఈ మీటింగ్తో ఇంకా రాజానగరం నియోజకవర్గం అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాం అనేది మేము ముందుగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చూస్తే మా ఎంపీ అభ్యర్థిని కూడా శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి కూడా ఇది ఒక మంచి అవకాశం. వారు కూడా అత్యధిక మెజారిటీతో గెలవడానికి ఈ యొక్క ప్రజాగళం భారీ బహిరంగ సభ ప్రధానిగా ప్రధానమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒకే వేదిక మీద ఉండడం అనేది అటు పురంధేశ్వరి మేడం గారికి ఇటు నాకు కూడా ఒక అద్భుతమైన అవకాశంగా భావిస్తున్నాను.